ఏమో ఇంట్లో పిల్లంతో బాధ అంటే ఈడ దోస్తుగాళ్ళు దావతని చంపుతున్నారు. చెయ్యి. హలో, వస్తున్నారా?
ఎక్కడ దాకా వచ్చినావురా?
వస్తున్నా, దగ్గరనే పది నిమిషాలలో వస్తావు.
తొందర్రా.
వస్తున్నా పెట్టే. ఏం చేయాలి ఇప్పుడు? సెటో ఓ సెటో ఓ చీప్ లిక్కరి
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలా? ఇన్ని రోజులు పుక్కడికి తాగితే రేటు కూడా తెలుస్తలేదు, అంతకనమైందా? సేటు చీప్ లిక్కర్కి ఇది ఒకటి ఇయ్యవా? ఒకటి పట్టుకపోతున్నది. ఇప్పుడు తాగి పడేసిన ఖాళీ సీసాలు వెతకాలి నా పని. బ్లెండర్స్ ప్రైడ్, బా ఈ అవ్వ ఎన్ని దొరికినాయి పో, మత్తుకున్నాయి. ఆ నేర్కపోతావో. యోనోనికి ఏం కావాలో చెప్పుర్రా. ఇంపీరియల్ బ్లూ కావాలనా, బ్లెండర్స్ ప్రైడ్ కావాలనా, ఏం కావాలన్నా చెప్పుర్రా. కలర్ సరిపోలే. ఓ పర్ఫెక్ట్ వచ్చింది. ఓ పర్ఫెక్ట్.
ఇంకోటేమో అడిగే ఓడికనా నీ బాబు బిడ్డ నీ సంగతి చెప్తా. ఓడిక కావాలన్నారా నీకు?
అబ్బాయి ఎట్లా తాగుతారా? పర్ఫెక్ట్ ఉంది. అయ్యా vodka, Blenders Pride, Imperial Blue మంచిగా ఉందిరా.
అరే ఆ పిసినారంతో మనం దావత్ తీసుకోవడానికి చాలా కష్టపడ్డారు. అయ్యాలు ఇస్తా అన్నాడు. వాడు ఏం తెచ్చినా కూడా మొత్తం ఓడగొట్టాలి, అన్ని తినాలి, తాగాలి, ఫుల్ ఎంజాయ్ చేయాలి. వాడు వచ్చి పర్సు మర్చిపోయినట్టు ఏం చేస్తావురా?
అందుకేరా దావతు బార్ల కాకుండా చెట్టు కింద పెట్టినాం.
ఏమోరా, నాకైతే నమ్మకం లేదు. పోయినసారి గిట్నే దావత్ అని చెప్పిండు, చెప్పక చేకేట పోయిండు.
అవురా, పోయినసారి మనం మొత్తం ముంగట పెట్టుకున్నాక పైసలు లేవని మందు మనతోనే తెప్పించిండు.
అవురా, ఒక పని చేద్దాం, అందరి పర్సులు నాకు ఇయ్యర్రి, నేను ఇంటికాడ పెట్టాత.
సరే.
అరే వస్తుండ్రా వస్తుండ్రా,
తెస్తుండ తెస్తుండ చూడు.
తీసుకొస్తుండ్రా.
ఏమైందిరా లేట్ వచ్చిందా?
లేట్ అయితే కానీ మందు సీసాలు వచ్చినా కూర్చో కూర్చో.
ప్రశాంతి ఆడేట్రా?
వస్తాడు వస్తాడు.
ఏ అందరు దూరం జరుగుంటారా, కూర్చో దూరం జరుగు. అరే నీకు ఓడకా అన్నావుగా, ఇగో ఓడకా. ఏ ఆగు ఆగు ఆగు, నేనే పోస్తా, ఆగు నేను పోస్తా, ఆగు ఆగు నేను పోస్తా ఆగు. అంటే దావత్ నాది కదా, నేనే పోస్తా.
పోయిరా పోయి, ఇదివరకే లేట్ అయింది.
అరే కొంచెం ఇంకో కొంచెం ఎక్కువ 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 పోయి.
ఏ తర్వాత తర్వాత తాగు, తర్వాత పెగ్గులో తాగు. అంత ఒకసారి తాగుతావా?
ఇంకొంచెం పోయిరా.
ఏ ఆ పెగ్గు తాగు, తాగినాక పోతా. అరే ఇగో ఇది నీది, ఇగో నీది, ఇగో తీసుకో.
మరి నాది
అరే ఆగు ఇత్తా,
నాకు
ఇది నాది.
తేడా ఉంది.
అరే ఇదేంద్రా చూస్తే పచ్చగున్నది, నీళ్ళు గిట్ల కలుపుకొచ్చినావారా?
నీ ఊరు ముఖానికి అట్లనే అనిపిస్తుంది. ఇది ఫారెన్ మందు, అన్ని మూసుకొని తాగు. ఎవరు అనేది
ఏంద్రా మందంతా కంపు వాసన వస్తుంది ఇది.
అమ్మాయికి ఏమైనా తెలిసిపోయింది ఏంటి? అరే నీ ముఖానికి ఎప్పుడన్నా ఓడక తాగినావా? అదే ఇదే ఇక తాగు ఓడకదా.
ఇది కూడా ఎట్లా ఉన్నదేమరా.
మరి ఓడక అంటే అట్లనే ఉంటుంది, తాగా.
ఏంద్రా ఇదంతా ఎట్లా ఉంది?
అవురా స్టఫ్ ఏదిరా?
మటన్ చికెన్ తెమ్మంటే కదరా, ఏది?
ఊళ్ళే కోళ్ళకు బర్డ్ ఫ్లూ వస్తుందట, అందుకేదేలే.
మరి మటన్ తీసుకొస్తా అయిపోగారా?
మేకలకు ఆంత్రాక్స్ వ్యాధి వస్తుందట.
అరే కనీసం చేపలన్నా రొయ్యలన్నా తీసుకురా రాదురా.
అరే మన ఊరి చెరువులు ఎవడో పురుగుల మందు కలిపిండట, అవన్నీ ఎందుకురా మనకు? ఇగో ఇద్దిను. ఛీ
పల్లీలా?
అరే పల్లీలని చీప్ అవుతావేంద్రా, ఐదు రూపాయలు పెట్టి కొన్నది.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
తినురే.
అబ్బో బాగానే ఖర్చు పెట్టినవురా.
అరే తాగురి తాగురి, ఇగో పట్ట అంత మంది ఉంది, మొత్తం తాగురి ఇదంతా. ఇంకోసారి మళ్ళీ జీవితంలో నన్ను పార్టీ అని అడగద్దు, మొత్తం తాగురి.
ఏంద్రా ఈ మందు ఎంత తాగినా కూడా ఎక్కుతలేదు.
ఏ ఫారెన్ మందికి అట్లనే ఉంటుంది, తాగా.
నాకైతే నీళ్ళు తాగినట్టే ఉన్నదిరా.
అరే నీ లెక్క చీప్ మందు తాగుతారు అనుకుంటున్నావా బయట దేశ వాళ్ళు? కాస్ట్లీ స్మూత్గా ఉంటుంది. ఏ నాకద్దు నాకద్దు నాకద్దు.
కొంచెం తాగు.
మందు అయిపోయింది కదా.
బాగా తాగి అయిపోయిందా అంటావేమ్రా, గంట నుంచి తాగుతున్నావు.
ఏ అయ్యా ఏం మందు పాట ఏమో, అసలు తాగినట్టే లేదు నాకైతే.
సరేరా మరి నేను ఉంటా, ఇంటికాడ తింగరబుచ్చి వెయిట్ చేస్తుంటుంది.
తింగరబుచ్చా గాబేరు ఎందుకు పెట్టుకున్నావురా?
వాళ్ళ అమ్మ వాళ్ళు చదువుకోమని గుంటూరు పంపిస్తే చదువు సంఖ్య నాకిపోయింది, గుంటూరు భాష నేర్చుకొని వచ్చింది, అందుకే టింగరబుచ్చి అంటున్నా. సరేనా మరి నేను ఉంటా ఇక.
సరేరా, ఓకేరా, బాయ్.